Praise the Lord. ఈరోజు దేవుని వాగ్దానము, యెహోవా జరిగించు ఈ గొప్ప కార్యమును కనిపెట్టుడి. మొదటి సమూయేలు పన్నెండు పదహారు. దేవుడు కార్యం చేస్తాడు, మనం కనిపెట్టాలి, వెయిట్ చేయలే. వెయిట్ అంటున్నాడు కాదు, కనిపెట్టిండు అంటున్నాడు దేవుడు. కనిపెట్టుకుని పొందుకున్న దాంట్లో చాలా అమూల్యమైనటువంటి విషయం దాగి ఉంటుంది. కాబట్టి దేవుడు చెప్తున్నాడు, యెహోవా జరిగించేటువంటి గొప్ప కార్యం జరిగిస్తున్నాడు ఆయన. అటువంటి గొప్ప కార్యాన్ని మనం ఏం చేయాలంటండి? కనిపెట్టుకుని ఉండాలంట, ఓపికతో ఉండాలంట. అప్పుడు మనం విజయాన్ని చూడగలుగుతాం. కాబట్టి ఈరోజు నీ మాటలు వింటున్న ప్రియమైనటువంటి సహోదర స్నేహితులరా, కనిపెట్టుకుని ఉందాం, ప్రభుని మహిమపరుద్దాం, ప్రభుని ఘనపరుద్దాం. మరి కనిపెట్టడిని ఓపికతో, విసుగుతో విసుగుతో విసుగు చెందొద్దు, ఓపికతో కనిపెడదాం. స్తోత్రం దేవా. ఈ వాగ్దానం విన్న వారందరూ కనిపెట్టుకునేటువంటి కృప చూపించి, నువ్వు జరిగించే కార్యం కనిపెట్టి పొందుకుంటే కృప చూపించమని యేసు నామములో ప్రార్థించి నమ్మి పొందుకుని ఉన్నాం తండ్రి, ఆమేన్.